Hi friends, welcome back to my channel వ్యవసాయ రంగం ఛానల్ మంది. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఇంతవరకు కొత్త వాళ్ళు చూసేటోళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము ఏమైనా వీడియోలు పెడితే ఫస్ట్ మీకు నోటిఫికేషన్ కానీ వస్తుంది. ఈ సంత వచ్చేసి మహబూబాబాద్ జిల్లా కొర్వి సంత. ఈ వీడియోలో చూస్తున్నాం మనం, మేక మార్కలు ఉన్నాయి, పిల్లలు రెండు మూడు మేక పోతు పోతు పిల్లలు కానీ రెండు ఉన్నాయి. ఈ పెద్ద మేక మార్కని రైతు అయితే బేరం అడుగుతుండు. ఈ పెద్ద ఆయన వచ్చేసి మేక మార్కకి పదమూడు వేల ఐదు వందలు చెప్తుండు. మేక మార్కకి ఆయన తొమ్మిది వేలు ఎనిమిది వేలు అడుగుతుంది. ఆయన పక్కా అట్నే చూపెడుతుంది తొమ్మిది వేలకి ఈ బర్రెని. ఆ పక్కన పెద్దమ్మ కన్నా ఆ రెండు మరక పిల్లలు, ఒక మరక పిల్ల ఒక పోతు పిల్ల ఉన్నాయి చూడు పక్కకి, ఆ రెండింటిని అడుగుతుంది. రైతు వచ్చేసి పదిహేను వేలు చెప్తున్నారు రెండింటికి. ఏడు నెలల పిల్లలు అంటాయి, పిల్లలు కానీ మంచిగానే ఉన్నాయి. పదిహే పద్నాలుగు వేలు చెప్తుండు రెండింటికి. దీన్ని మాత్రం ఈ పెద్ద మార్గాన్ని మాత్రం బేరం కుదిరించలేకపోతున్నారు వాళ్ళు. ఎందుకంటే ఈయనకు ఆయన చెప్పిన రేటు ఈయనకు పడదంటుందిగా. జతలు తీసుకోమంటారు ఫ్రెండ్స్, ఎక్కువ జతలే పోతాయి, ఒక్కొక్కటి తక్కువ. జత తీసుకుంటే కొద్దిగా రేట్ అయినా తక్కువ పడుతుంది. ఒక్కటి తీసుకోవడానికంటే జత తీసుకుంటే మంచిది.